సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఈ రోజు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది పేదలు ఆపదలో ఉన్నవారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతో ఉపయోగకరమని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఈ సందర్భంగా పేర్కొన్నారు ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి ఎల్లప్పుడూ అండగా ఉంటుందని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ కౌన్సిలర్లు పార్టీ కార్యకర్తలు మైనారిటీ నాయకులు మరియు పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు ప్రజలకు అందుతున్న ప్రభుత్వ సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని నాయకులు పిలుపునిచ్చారు

বন্টু নাगराज এদিকে রামলাল এদিকে একটা সঙ্গম সারি সারি

సదాశివపేట పట్టణంలో ఎమ్మెల్యే శ్రీ చింతా ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో సదాశివపేట పట్టణానికి చెందినటువంటి పద్నాలుగు మంది సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు మూడు లక్షల ఇరవై ఒక్క వేల రూపాయలు చెక్కులను అందించడం జరిగింది ఈ కార్యక్రమానికి సదాశివపేట పట్టణ మాజీ మున్సిపల్ చైర్మన్ కౌన్సిల్ సభ్యులు పార్టీ అనుబంధ సంస్థ సభ్యులు పాల్గొనడంలో వారికి స్వాగతం పలుకుతూ ఈనాటి ఈ కార్యక్రమంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులు అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటలైజ్ అయ్యి అక్కడ అధిక ఖర్చుల భారాన్ని భరించలేక ప్రభాకరన్న గారిని సంప్రదిస్తే వారు వారికి అండగా ఉంటానన్నటువంటి అభయస్తం ఇస్తూ వారి దగ్గర నుంచి ఆ ఫైల్ తీసుకొని సీఎం రిలీఫ్ ఫండ్ అప్లై చేసి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చినటువంటి చెక్కులను వారికి ఈరోజు సదాశివపేట పట్టణంలో అందించడం అన్నది మేము ప్రభాకరణ గారికి పట్టణపాటి పక్షాన అదే రకంగా లబ్ధిదారుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాం సంగారెడ్డి నియోజకవర్గంలో లోని మండలంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఎమ్మెల్యే చింతప్రభకరణ గారి చేతి మీదగా అందించడం జరిగింది మండలానికి సంబంధించి ఇరవై ఒక్క చెక్కులు మొత్తం ఐదు లక్షల ఎనభై రెండు వేల అమౌంట్తో ఈరోజు లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది మరి మనందరికీ తెలుసు సంగారెడ్డి నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ అండ్ సీఎం రిలీఫ్ ఫండ్ అందించడంలో ప్రభాకరణ గారు ముందు ముందుంటారనే విషయం అందరికీ తెలుసు మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే పది సంవత్సరాలు అప్పుడు ఉన్నా కానీ సీఎంఆర్ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అంటేనే తెలి తెలిసేది కాదు వాస్తవానికి అప్పుడు ఎవరు అనారోగ్యంతో బాధపడుతూ వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళకు రెండు వేలు వెయ్యి రూపాయలు ఇచ్చి జనాలని బెగ్గర్స్ చేసే ప్రయత్నం చేసిండ్రు ఆనాటి ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఈ ఈ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏం చేస్తారంటే ఏదైనా ఆపద ఉండి తన ఇంటికి వస్తే వారికి శాశ్వత పరిష్కారం అందించేటువంటి అందించేలా కృషి చేస్తారు కృషి చేస్తారని చెప్పేసి ఇదే ఒక నిదర్శనం అని చెప్పేసి మనం అనుకోవచ్చు మరి దానికి సంబంధించి సంఘటన నియోజకవర్గంలో ఎవరికైనా ఏ ఆపదతో ఉన్న ఆపద ఆపదలో ఉండి అనారోగ్యంతో ఉండి వాళ్ళు అప్పులు చేసి మరి ట్రీట్మెంట్ చేసుకుంటారు మరి వారికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఒక ఉత్త సాయంలో ఉంటుందని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తూ మరి ముందు ముందు మున్సిపల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి సంగారెడ్డి నియోజకవర్గం మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలు వి విద్య విద్యావంతులు విఘ్నులు కాబట్టి ఖచ్చితంగా స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారు అందరికీ అందుబాటులో ఉంటాడు కాబట్టి రానున్న మున్సిపాలిటీ ఎలక్షన్లో గులాబీ జెండాని ఎగరేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలను కోరుకుంటున్నాము జై తెలంగాణ